అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా నేడు ఉభయ సభల్లో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ సాగనుంది. ధన్యవాదాల తీర్మానానికి సీఎం రేవంత్ రెడ్డి సమాధానం ఇవ్వనున్నారు. అనంతరం తెలుగు యూనివర్సిటీ పేరు మార్పుపై చట్ట సవరణ బిల్లును సభలో ప్రవేశపెట్టనున్నారు. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా నేడు ఉభయ సభల్లో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ సాగనుంది. ధన్యవాదాల తీర్మానానికి సీఎం రేవంత్ రెడ్డి సమాధానం ఇవ్వనున్నారు. అనంతరం తెలుగు యూనివర్సిటీ పేరు మార్పుపై చట్ట సవరణ బిల్లును సభలో ప్రవేశపెట్టనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
Telangana assembly సమావేశాలు మూడో రోజుకు చేరుకున్నాయి. మొదటి రోజు గవర్నర్ ప్రసంగంతో సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు చెప్పే తీర్మానంపై ఆ ఇటు సభ్యులు మాట్లాడారు. ఇక ఆ సమయంలో పలు అంశాలైతే సభ దృష్టికి ఇటు అధికార పక్ష సభ్యులైతే తీసుకొచ్చారని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక ధన్యవాదాలు చెప్పే తీర్మానంపై బీఆర్ఎస్ సభ్యుడు జగదీష్ రెడ్డి మాట్లాడుతున్న సమయంలో సభలో తీవ్ర చర్చ జరిగింది. ఆ అది ఆయన సస్పెన్షన్ కూడా దారి తీసింది. ప్రధానంగా ఆయన స్పీకర్ పై చేసినటువంటి వ్యాఖ్యలకు స్పీకర్ ఘాటుగా ఆ స్పందించారనే చెప్పాలి. ఆయన ఆయన్ని సభ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు బీఆర్ఎస్ సభ్యులు కూడా సభ నుంచి బయటకు వెళ్లిపోయారు. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ నేతలు ఆందోళనకు కూడా పిలుపునిచ్చారు. ఇక ఈ రోజు ఆ గవర్నర్ ప్రసంగంపై సీఎం మాట్లాడబోతున్నారు. గవర్నర్ ప్రసంగంలో పసలేదు అని చెప్పేసి కూడా ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అదేవిధంగా బీజేపీ నేతలు సభలో మాట్లాడినటువంటి సిచ్యువేషన్ అయితే చూసాం. ఇక ఈ రోజు ఆ సీఎం మాట్లాడబోతున్నారు. ఈ రోజు కూడా ఆ ఇటు ఆ మండలిలో కావచ్చు, అదేవిధంగా శాసనసభలో ప్రశ్నోత్తరాలు రద్దు చేశారు. ఉదయం పది గంటలకు సభ ప్రారంభం కాబోతుంది. ఈ రోజు సభలో సీఎం మాట్లాడిన తర్వాత రెండు బిల్లులను ఇటు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ప్రధానంగా ఆ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీకి సంబంధించి పేరు మార్చి మార్చే అవకాశం ఉంది. ఆ చట్ట సవరణకు సంబంధించిన బిల్లును ఈ రోజు ఆ సభలో సీఎం ప్రవేశపెట్ట ప్రవేశపెట్టబోతున్నారు. ఇక ఆ యూనివర్సిటీ పేరు మార్చాలని చెప్పేసి కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు ఆ చట్ట సవరణ బిల్లును కూడా ఈ రోజు సభలో ప్రవేశపెట్టి ఆమోదం తెలుపబోతున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. గత పదేళ్లుగా ఆ విభజన సమస్యల్లో భాగంగా యూనివర్సిటీ పేరు మార్చాలి అని చెప్పేసి అని అనుకున్నారు. కానీ అది ఆ దానికి సంబంధించి ఇంకా కుదరలేదు కాబట్టి ఈసారి సభలో ఖచ్చితంగా ఆ తీర్మానం చేసి ఆ యూనివర్సిటీ పేరు మార్చబోతున్నారు. మొత్తం మీద అయితే ఈ రోజు కూడా సభలో వాడి వేడి చర్చ అయితే జరిగే అవకాశం ఉంది. గవర్నర్ ప్రసంగానికి సంబంధించి బీఆర్ఎస్ ఇటు తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేసింది. ఆ సమయంలో కాంగ్రెస్ సభ్యులు కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇక బీఆర్ఎస్ సభ్యుడు జగదీష్ రెడ్డి స్పీకర్ పై ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలకు ఆ సభలో కూడా చాలా దుమారాన్ని లేపాయని చెప్పాలి. ఆ మేరకు ఆయన్ని సస్పెండ్ చేశారు. ఇక మరి ఈ రోజు బీఆర్ఎస్ సభ్యులు ఎలా ముందుకు వెళ్తారు అనేది కూడా చూడాలి Varalakshmi.
Right Sunil, thank you.